కమలహాసన్ మరోసారి వివాదంలో చిక్కుకున్నారు. ఇప్పుడే కాదు, ఆయన ఏ సినిమా తీసినప్పటికీ చాలా సినిమాలు వివాదాలకు, విమర్శలకు గురవడం అనేది పరిపాటిగా మారింది. ఇప్పుడు తాజాగా చూసుకుంటే thuglife సినిమా ఆయనకి ఇబ్బందికరంగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే karnataka లో జరిగిన ఒక ప్రచార సభలో కమలహాసన్ మాట్లాడుతూ తమిళ భాష నుంచి కన్నడ భాష పుట్టిందని చెప్పేసి ఆయన చెప్పడం కన్నడిగులకు ఆగ్రహం తెప్పించింది. పైగా అదే వేదిక మీద నుండి శివకుమార్ని కూడా ఆయన వ్యాఖ్యలు చేయడం అనేది వాళ్ళు తట్టుకోలేని పరిస్థితి కన్నడిగులు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. దీంతో thuglife సినిమాను తమ రాష్ట్రంలో విడుదల చేయడానికి వీల్లేదని చెప్పేసి Karnataka film chamber of commerce కూడా స్పష్టం చేసింది. దీంతో కేఎఫ్సిసి నిర్ణయం మేరకు ఒక్క థియేటర్లో కూడా సినిమా విడుదల చేయకూడదని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. కొంతమంది అయితే పొరపాటున ఏదైనా సినిమా థియేటర్లో కానీ thuglife సినిమా విడుదలైతే ఆ థియేటర్ని ధ్వంసం చేస్తామని కూడా హెచ్చరికలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో కమలహాసన్ karnataka లో ఉన్న కోర్టును ఆశ్రయించి తన రక్షణ కల్పించాలని, అతని సినిమా karnataka లో కూడా ప్రదర్శించే అవకాశం కల్పించాలని చెప్పేసి ఆయన కోరడం జరిగింది. అయితే వాదోపవాదాలు విన్న తర్వాత karnataka కోర్టు కమల్ హాసన్ని తప్పుపట్టింది. తప్పుపట్టడమే కాకుండా మీరేమైనా చరిత్రకారుడా, ఒక భాష మీద మాట్లాడే హక్కు కానీ అధికారం కానీ మీకు ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పేసి ప్రశ్నించడంతో పాటు కేవలం క్షమాపణ చెప్తే ఈ కేసును ముగిస్తాం, మీ సినిమాను ప్రదర్శించుకోవచ్చు అని చెప్పేసి కూడా ఒక సూచన చేసింది. అయితే కమలహాసన్ ఏమాత్రం తగ్గలేదు. తగ్గకుండా తాను క్షమాపణ చెప్పేది లేదని, తను చెప్పిన మాటలో వాస్తవం ఉందని చెప్పేసి ఆయన పట్టుబడ్డారు. దీంతో చివరికి థగ్స్ thuglife సినిమా విడుదలైన తర్వాత karnataka రాష్ట్రంలో మాత్రం ఈ సినిమా విడుదల కాకుండా ఆగిపోయింది. ప్రముఖ దర్శకుడు మణిరత్నం దర్శకత్వంలో తీసినటువంటి thuglife సినిమా సుమారుగా రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి భారీ అంచనాలతో నిర్మించడం జరిగింది. గతంలో కొన్ని సినిమాల్లో కొద్ది వైఫల్యం చెందడంతో ఈ సినిమా భారీ విజయం సాధిస్తుందని ఆయన అభిమానులు కావచ్చు, చాలామంది దాని మీద ఆశలు పెట్టుకున్నారు. అయితే karnataka లో మాత్రం ఈ సినిమా విడుదల కాలేదు. విదేశాల్లో కూడా సినిమా విడుదలైంది, దేశంలోని అన్ని రాష్ట్రాల్లో విడుదలైంది. karnataka లో ఈ చిత్రం విడుదల కాకపోవడం వల్ల సుమారుగా ముప్పై ఐదు నుంచి యాభై కోట్ల రూపాయల నష్టం వాటిల్లిందని సినీ విమర్శకులు చెబుతున్నారు. అంటే సుమారు యాభై కోట్లు నష్టం వచ్చినప్పటికీ ఆయన ఏమాత్రం వెనుకాడకుండా తన సినిమా నిలుపుదల చేసుకోవడం నిలుపుదల చేసుకోవడం జరిగింది. ఒకసారి కమలహాసన్ గురించి మనం ఆలోచిస్తే ఆయన ఆది నుంచి కూడా అనేక సినిమాలు అనేక సినిమాల్లో ఆయన నటించినప్పుడు విమర్శలు వెల్లువెత్తాయి. అనేక అనేక ఇబ్బందులు కూడా ఆయన ఎదుర్కోవడం జరిగింది. మనం ప్రధానంగా కొన్నింటిని పరిశీలిద్దాం. పంతొమ్మిది వందల తొంభై రెండులో క్షత్రియపుత్రుడు రిలీజ్ అయింది. క్షత్రియపుత్రుడు రిలీజ్ అయినప్పుడు అక్కడ ఉన్నటువంటి తెవర్ కులంలో ఉన్నటువంటి హింసా ప్రవృత్తిని ఆయన అత్యధికంగా చూపించడం ద్వారా అక్కడి ప్రజల ఆగ్రహానికి గురయ్యారు. అనవసరంగా తమ తమ కులం మీద అపవాదం వచ్చిందని చెప్పేసి వాళ్ళు కొంతవరకు ఫీల్ అయ్యారు. ఇదే సమయంలో తర్వాత రెండు వేల సంవత్సరంలో హేరామ్ సినిమా విడుదలయ్యింది. ఆ సినిమాలో స్వాతంత్రం నుంచి స్వాతంత్రం సాధించే వరకు ఉన్నటువంటి యుద్ధ సంఘటనలు కావచ్చు, వేరు వేరు రాజకీయ పరిణామాలు కావచ్చు, అవన్నీ కూడా ఈ సినిమాలో ఆయన చిత్రీకరించడం జరిగింది. ఇందులో గాంధీని తక్కువ చేసి చూపించారని చెప్పేసి అటు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, తర్వాత గాంధీ విషయంలో ఆయన వ్యవహరించిన తీరు కరెక్ట్గా లేదని చెప్పేసి ఇటు విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. ఇలాగ రెండు వర్గాల నుంచి కూడా ఆయన ఇబ్బందులు ఎదుర్కొన్నారు. దాని తర్వాత నందియార్ నందియార్ సినిమా తీయడం జరిగింది. అందులో దళితులకు తర్వాత తెవర కులానికి మధ్య వివాదాన్ని ఆయన లేవనెత్తడంతో అక్కడ చాలా ఇబ్బందులు తయారయ్యాయి. చివరికి నందియార్ సినిమా టైటిల్ని మార్చి విడుదల చేయాల్సిన పరిస్థితి అక్కడ ఆయనకు కనిపించింది. దాని తర్వాత వసూలు రాజా సినిమా రిలీజ్ అయింది. వసూలు రాజా సినిమాలో ఒక డాక్టర్ వృత్తిని ఆయన కించపరుస్తూ చాలా దృశ్యాలు అందులో చిత్రీకరించారని చెప్పేసి ఎంబీబీఎస్ చదువుతున్నటువంటి డాక్టర్ల సంఘం ఆరోపణలు చేయడంతో పాటు కోర్టు కూడా వెళ్ళడం జరిగింది. అప్పట్లో మళ్ళీ అక్కడ కూడా ఆయన ఆ కోర్టు వివాదం నుంచి బయటపడిన తర్వాత సినిమా విడుదల చేసుకోవడం జరిగింది. ఇలాంటి పరిస్థితులు ఇదే కాదు, అనేక సినిమాల్లో ఆయన ఎదుర్కొంటూ వచ్చారు. ఇంకో ఇంకో రకంగా చూసుకుంటే ముంబై ఎక్స్ప్రెస్ ముంబై ఎక్స్ప్రెస్ సినిమా విడుదల చేసినప్పుడు తమిళనాడులో భాషాభిమానం ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా తమ భాషనే ఉపయోగించాలి, తమిళ భాషలోనే ఉండాలని చెప్పేసి వాళ్ళు పట్టుబడుతున్న తరుణంలో అయినా ముంబై ఎక్స్ప్రెస్ అని చెప్పి సినిమాని విడుదల చేయడంతో అక్కడ ప్రజల్లో ఆగ్రహం వ్యక్తం ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సినిమాని బ్యాన్ చేయాలని కూడా అక్కడ పలు ఉద్యమాలు జరిగాయి. అప్పుడు కూడా కమలహాసన్ ఏమంత తగ్గకుండా ముంబై ఎక్స్ప్రెస్ పేరుతోనే అక్కడ విడుదల చేయడం జరిగింది. దీని తర్వాత చూసుకుంటే మన్మథ బాణం తమిళంలో తీసినప్పుడు మన్మథ బాణంలో కొన్ని దృశ్యాలు అభ్యంతరకరంగా ఉన్నాయని చెప్పేసి అప్పుడు సెన్సార్ బోర్డు దాన్ని విడుదల చేయడానికి నిలిపివేయడం జరిగింది. సుమారుగా నెల రోజులు నిలిపివేసిన తర్వాత కొన్ని దృశ్యాలను తొలగించిన తర్వాత ఆ సినిమాలో విడుదల చేయడం జరిగింది. ఇలాగా ప్రతి సినిమాలో కూడా విశ్వరూపం సినిమా తీశారు. విశ్వరూపం సినిమాలో ఇస్లాం మతాన్ని తక్కువ చేసి చూపించారని చెప్పేసి ఇస్లాం మతం వాళ్ళు ఉద్యమాలు చేశారు. దాని తర్వాత ఇలాగా ఏ ప్రతిదీ చూసుకుంటే మనం ప్రతి దాంట్లో కూడా ఆయన వివాదం అన్నది కనిపిస్తూనే ఉంటుంది. ప్రస్తుతం ఆయన ఒక రాజకీయ పార్టీ కూడా రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించడం జరిగింది. ఈ మక్కల్ నీది మయ్యం ఎంఐ ఎంఎన్ఎం ఈ ఈ పార్టీని ఏర్పాటు చేసిన తర్వాత అంతగా ప్రజాదరణ కలగలేదు. దానికి కలగకపోవడంతో ఏదైతే కాంగ్రెస్ పార్టీ, డిఎంకే పార్టీ ఉన్నాయో దానికి మద్దతుగా ఆయన అక్కడ వ్యవహరించడం జరిగింది. గత ఎన్నికల్లో ఆయన మొత్తం ముప్పై తొమ్మిది స్థానాల్లో ఆయన ప్రచారం ఈ పార్టీ తరఫున ప్రచారం చేసి ఆ పార్టీ అభ్యర్థుల విజయానికి ఆయన కృషి చేశారు. దీంతో గతంలో చేసిన ఒప్పందం ప్రకారం ఆయనకి రాజ్యసభ సీటు ఇస్తామని కూడా ఆ పార్టీ అంగీకరించడం జరిగింది. అయితే ప్రస్తుతం ఈ వివాదం రావడంతో రాజ్యసభ సీట్ నామినేషన్ వేసే కార్యక్రమం కూడా ఆయన వాయిదా వేసుకున్నారు. ఇలాగా కమలహాసన్ గురించి ఆలోచిస్తే మనం చాలా వరకు చాలా సమస్యలు ఆయన ఎదుర్కొంటూ వస్తున్నారు. ఆయన్ని ఎక్కడ కూడా తగ్గడం లేదు. చివరికి ఆయన వ్యక్తిగత జీవితం కూడా వివాదాలతోనే ఉంటుంది. చాలా వివాదాలు ఆయన ఫేస్ చేస్తూ వస్తున్నారు. అయితే ఆయన దగ్గర ఉన్న మనస్తత్వం ఏంటంటే ఎక్కడ కూడా తగ్గడం మనకు దాదాపుగా కనిపించదు. ప్రస్తుతం ఈ thuglife విషయంలో కూడా ఆయన పట్టుబట్టి ఆయన karnataka లో సినిమాను విడుదల చేయకుండా ఆపుకోవడం జరిగింది. కాకపోతే కోర్టు వాయిదా మళ్ళీ పదో తేదీ జూన్ పదో తేదీకి వాయిదా వేసింది. ఆలోగా కేఎఫ్సిసి ఏదైతే Karnataka film chamber of commerce ఉందో వాళ్ళతో మాట్లాడి ఒక ఒప్పందానికి వస్తామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఏది అయినప్పటికీ karnataka లో కావచ్చు, తమిళనాడులో కావచ్చు, భాషాభిమానం అత్యధికంగా ఉంటుంది. ఈ తరుణంలో కన్నడిగులకు కమలహాసన్ క్షమాపణ చెప్పకుండా ఈ సినిమా విడుదల చేసే అవకాశాలు అయితే కనిపించడం లేదు.